పంట కోత మరియు నిలువ. వేరుశెనగలో మొక్కల్లోని 75% కాయలు పూర్తిగా పక్వానికొచ్చినప్పుడే కోయాలి. కాయల్లోని లోపలి భాగం ముదురు గోధుమ వర్ణంలోకి మారినప్పుడు కోతకొచ్చిందని గుర్తించాలి. పంట కోత తరువాత వేరుశెనగ కాయల్ని మొక్కల నుండి వేరు చేయడానికి వెట్ పాడ్ లేదా డ్రైపాడ్ థ్రెషర్ని ఉపయోగించవచ్చు. ఈ యంత్రాల ద్వారా ఒక గంటలో 2 నుంచి 2.5 క్వింటాళ్ల కాయల్ని మొక్కల నుంచి వేరు చేయొచ్చు. రబీ లేదా వేసవిలో సాగు చేసిన పైరు నుంచి సేకరించిన విత్తనంలో మొలక శాతం పెంచడానికి కోత సమయంలో నేల నుంచి మొక్కల్ని వేరు చేసిన తరువాత కట్టలుగా కట్టి నీడ ఉన్న ప్రదేశానికి చేర్చి ఆరబెట్టాలి. కాయల్లో తేమ 8 నుంచి 9% తగ్గే వరకు ఇలా నీడలో ఆరబెట్టాలి. ఆ తరువాత కాయల్ని గోనె సంచుల్లో నింపి గాలి వెలుతురు ఉండే గోదాముల్లో నిల్వ ఉంచాలి. నిల్వ ఉంచిన సంచులపై మలాథియాన్ పొడిని చల్లాలి. పురుగు పట్టకుండా అప్పుడప్పుడు ఎండలో ఆరబెట్టాలి. వేరుశెనగను పండిద్దాం, భూసారాన్ని పెంచుదాం, అధిక లాభాలను పొందుదాం.